Praise the Lord brother. Praise the Lord brother. మాది పల్నాడు డిస్ట్రిక్ట్ అండి. నా పేరు లత. నేను మీ యూట్యూబ్ ఛానల్స్లో మీ ప్రోగ్రామ్ చూస్తూ ఉన్నానండి. ప్రతిరోజు చూస్తూ మార్నింగ్ మాత్రం 3:30 కంపల్సరీగా చూస్తూ ఉన్నానండి. అయితే నేను మార్చి నుంచి మీ యొక్క ఛానల్ చూస్తున్నానండి. అయితే నాకు చాలా మీ యొక్క మెసేజ్ వల్ల మేము చాలా బలపడుతున్నామండి. చాలా బాగుంటాయండి. అయితే మా పాప ప్రాబ్లం వల్ల మా పాపకి మంత్లీ పీరియడ్ సరిగా వచ్చేవి కాదండి. అందుకని నేను ప్రేయర్ చేసుకున్నానండి. మీరు చెప్పినట్లు మీ మెసేజ్లు వింటూ, మీ యొక్క సాక్ష్యాలు నేను వింటూ ప్రేయర్ చేసుకుంటూ ఉన్నానండి. ఆ ప్రేయర్లో పాపకి పీరియడ్స్ వచ్చినందుకు నీకు వందనాలయ్యా, వచ్చినందుకు నీకు వందనాలయ్యా అని నేను దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నానండి. అయితే పాపకి అలా మార్చిలో నేను అలా చేస్తూ ఒక 4-5 డేస్ అలా చేస్తూ ఉన్నానండి. తర్వాత మా పాపకి ఒక 1 వీక్ తర్వాత పీరియడ్ వచ్చిందండి. వస్తే దేవునికి చాలా కృతజ్ఞతలని నేను స్తుతులు చెల్లించానండి. తర్వాత ఇంతకుముందు అయితే మా పాపకు సరిగా పీరియడ్స్ వచ్చేవి కావు. ఎందుకంటే పాపకి ఒకసారి హాస్పిటల్ కూడా తీసుకెళ్ళాం. ఒక 3-4 మంత్స్ రాకపోతే పాప PCOD ఉందేమో టెస్ట్ చేశారు. టెస్ట్లో చూస్తే కాస్త లైట్గా ఉందమ్మా, ఏమి లేదు పాపకి, ఎక్సర్సైజ్ చేస్తే తగ్గిపోద్ది అని చెప్పారండి. సరేనని చెప్పేసి సరే మెడిసిన్స్ వాడాము. వాడిన తర్వాత కాస్త వచ్చినాయి కానీ అంత మళ్ళీ మెడిసిన్స్ వేస్తేనే అలా కనిపిస్తున్న తర్వాత ఆగిపోతూ ఉన్నాయండి. సరేనని చెప్పేసి నేను చాలా చాలా ఇదైపోయానండి. అయిన తర్వాత నేను మీ ఛానల్స్ చూసి మళ్ళీ 4-5 మంత్స్ దాకా పీరియడ్స్ వచ్చేవి కాదండి. ఇంక అందుకని నేను మళ్ళీ మెడిసిన్స్ వేస్తేనే లైట్గా కనిపించేది, మళ్ళీ ఆగిపోతూ ఉండేవి. అయితే నేను ఇలా ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను అనుకున్నాను, దేవునికి స్తుతులు చెల్లించాను, అయ్యా నువ్వు ఇచ్చినందుకు వందనాలు. ఇంతకుముందు నేను ప్రేయర్ చేసుకునేదాన్ని కానీ ఇలా యేసయ్య నువ్వు పాప డేట్ రావాలయ్యా నీకు వందనాలయ్యా, డేట్ రావాలయ్యా నీకు వందనాలని చెప్పుకునేదాన్ని కానీ డేట్ ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా, నీకు స్తుతులు స్తుతులు అని చెప్పుకుంటే దేవుడు నిజంగా కార్యాన్ని చేశాడండి. తర్వాత నేను 1 మంత్ మళ్ళీ గ్యాప్ వచ్చేటప్పటికి నాకు మళ్ళీ నేను అప్పటికే ప్రతి నెల ఇస్తూ వచ్చినందుకు నీకు వందనాలయ్యా అని చెప్పుకుంటున్నాను. సరే 1 మంత్ కొంచెం లేట్ అయ్యేటప్పటికి నేను మళ్ళీ ప్రేయర్ చేస్తూ ఉన్నాను, అయ్యా ప్రతి నెల డేట్ పాపకు పీరియడ్స్ వస్తున్నందుకు నీకు వందనాలయ్యా, నీకు వందనాలయ్యా, నీకే కృతజ్ఞతలయ్యా అని నేను ప్రేయర్ చేస్తూ చెప్తూ ఉన్నాను. అలా 4-5 డేస్కి మళ్ళీ పాపకు పీరియడ్స్ వచ్చాయండి.
దేవునికి చాలా కృతజ్ఞతలండి. మీరు మీ వాక్యాలు చాలా మేము బలపడుతున్నామని చాలా బాగుంటాయండి. మీ వాక్యం, మీ యొక్క పరిచర్య ఇంకా అభివృద్ధి పొందాలండి, ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి పొందాలండి. శ్రావణి సిస్టర్ గారి వాయిస్ చాలా బాగుంటుంది, చక్కగా సాంగ్స్ కానీ మెసేజ్లు కానీ చాలా బాగుంటాయండి మీవి. నేను మాత్రం ప్రతిరోజు ఈ మధ్య నేను మీకు సాక్ష్యం నేను అనుకున్నాను, ఈసారి సాక్ష్యం కంపల్సరీగా చెప్పాలి ఇదని. మళ్ళీ నేను ఈసారి పాపకి మంచి ఉద్యోగం ఇచ్చినందుకు నీకు వందనాలని నేను చెప్తున్నానండి. దేవుడు ఆ ఉద్యోగం కూడా పాపకి ఇస్తే నేను ఖచ్చితంగా నేను మళ్ళీ ఇంకో సాక్ష్యంలో మిమ్మల్ని కలుస్తా చెప్తానండి. నేను మీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. స్తుతి మహిమ ఘనత మన ప్రభువుకే చెల్లిస్తున్నానండి. Praise the Lord brother. Thank you brother.